హరిప్రసాద్కి ఎమ్మెల్సీ పదవి దక్కడం జనసేన పార్టీలో ప్రతి కార్యకర్తకి దక్కిన గౌరవంగా భావిస్తామని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మండలి రాజేష్ స్పష్టం చేశారు. పార్టీ ప్రయోజనాలే పరమావధిగా ప్రస్థానం సాగించిన హరిప్రసాద్ లాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ పదవి దక్కడంపై హర్షం వ్యక్తం చేశారు. పార్టీలో కష్టపడే వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని అన్నారు. ఖాళీ అయిన రెండింట ఒక ఎమ్మెల్సీ జనసేనకు కేటాయించిన సీఎం చంద్రబాబుకి పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటున్న మండలి రాజేష్ తో మా Amaravati bureau GV Sambasivarao face to face.
Janasena party అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మొత్తం మీద కూటమి ప్రభుత్వానికి సంబంధించి పదవులు అయితే అటు జనసేన పార్టీకి ఇటు టీడీపీకి సమానంగా వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఎమ్మెల్సీ స్థానాలు రెండు ప్రకటిస్తే రెండింటిలో ఒకటి జనసేన కేటాయించడం అయితే జనసేన శ్రేణులు అయితే ఆనందోత్సాహాలతో నింపినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, జనసేన పార్టీకి అత్యంత నమ్మిన బంటుగా ఉంటూ జనసేన పార్టీతోనే ఉంటున్నటువంటి జనసేన పార్టీ అధికార ప్రతినిధి మండలి రాజేష్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి రాష్ట్రంలో జనసేన పార్టీ వ్యూ ఎలా ఉంది? ముఖ్యంగా పిడుగు హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడాన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తున్నారు?
ముందుగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత కార్యదర్శి, మీడియా విభాగ చైర్మన్ శ్రీ పి హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ రావడం మేమందరం పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్క జన సైనికుడు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా పార్టీలో ఒక పదవి వచ్చిందంటే అందుట్లో కూడా కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన 2 ఎమ్మెల్సీల్లో ఒక ఎమ్మెల్సీ జనసేన పార్టీకి ఇవ్వటం, అటు మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన హరిప్రసాద్ గారి మీద ఏదైతే నమ్మకంతో ఆయనకి ఇవ్వటం అనేది అందరం చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే హరిప్రసాద్ గారు గత 8 సంవత్సరాల నుంచి ఆయన ఎంత కష్టపడుతున్నారో, ఆయన ఎలాంటి సేవ చేస్తున్నారో, అధ్యక్షులు వారు చెప్పిన ప్రతి పనిని ఆయన సమయం అనేది చూసుకోకుండా ఆయన ఎన్ని రోజులు ఎక్కడెక్కడికి రాష్ట్రం అంతటా పర్యటించి ఎన్నో రోజులు చాలా కష్టపడటం నా కళ్ళారా నేను చూశాను. ఎందుకంటే నేను పార్టీలో మొదటి రోజు దగ్గర నుంచి హరిప్రసాద్ గారితో ఉన్నాను. నేనే కాదు, ఎవరైతే నాయకులు కొంతమంది పార్టీలో ఎమ్మెల్సీ కోరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా హరిప్రసాద్ గారికి ఇచ్చిన తర్వాత ఓ హరిప్రసాద్ గారికి ఇస్తే మాకు ఆనందమే అని అనటం నాకు చాలా ఆనందం అనిపించింది.
చూస్తూ ఉన్నాం, గతం నుంచి కూడా ఏదైతే కూటమి ప్రభుత్వంలో మీరైతే ఎప్పుడైతే కలిశారో, కూటమిలో ఎప్పుడైతే కలిశారో ఇప్పుడు కొంతమంది జన సైనికుల్లో ఏదైతే మాకు పదవుల దగ్గర ఇబ్బంది పడవచ్చేమో అనుకున్న పదవులు రాకపోవచ్చు అని కొంత బాధ ఉండేది. ఆ బాధని ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం ఈ రోజున ఎమ్మెల్సీ ద్వారా కొద్దిగా నివృత్తి అయిందని చెప్పొచ్చు. కానీ మిగిలిన వారికి కూడా మీరు పార్టీ నుంచి ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు? మిగిలిన కార్యకర్తలకు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
తప్పకుండా అండి. మెయిన్గా జనసేన పార్టీని నమ్ముకున్న నాయకులు, అధ్యక్షులు వారిని క్షుణ్ణంగా చూసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మేము పదవులు కోరుకునే నాయకులు అయితే కాదు. ఎందుకంటే పార్టీని ప్రక్షాళన చేయాలి, పార్టీని అభివృద్ధి పదంలో నడిపించాలి. ఆయన ఏదైతే 25 సంవత్సరాలు పెట్టుకున్నారో అధ్యక్షులు వారు, అదే క్రమంలో మా అడుగుజాడలు ఉన్నాయి. మెయిన్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మీరు అధ్యక్షుల వారి నిర్ణయాన్ని మనం చూసుకున్నట్లయితే మొదటగా 24 సీట్లు అనుకున్నాం. అలాంటిది 21 సీట్లు వచ్చినా కూడా అధ్యక్షుల వారి నిర్ణయం 100% స్ట్రైక్ రేట్ అన్నారు. అది ప్రజలు ఇచ్చారు, అది ప్రజలు ఇచ్చారు. ఆ ప్రజలు ఇవ్వడం అనే దాని వెనకాల పవన్ కళ్యాణ్ గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారి శ్రమ, పవన్ కళ్యాణ్ గారి దృఢ సంకల్పం, ఆయన ఏదైతే ప్రజలకు చెప్పాలనుకున్నారో అది 100% ప్రజలు గమనించారు. కాబట్టి ఇంత వేవ్ చూడండి, మేము పోటీ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా భారీ విజయం సాధించారు. కనీవిరని ఎరగని రీతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా 30,000 పైచీలకు గెలవటం అంటే సాదాసీదా చిన్న విషయం కాదు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అధ్యక్షులు వారి నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాం తప్ప పదవుల కోసం కాదు. జనసేన పార్టీ నాయకులంటే సైనికుల్లాగా అధ్యక్షులు వారు ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్తాం. పదవులు అనేది కొన్ని లక్షల మంది ఉంటే పదవులు ఒక 500 200 పదవులు ఉంటే కొంతమందికి వస్తాయి, కొంతమందికి రాకపోయినా దృఢ సంకల్పంతో పనిచేస్తే మనం త్వరలోనే అధ్యక్షులు వారిని మనం అనుకున్న దీనిలో నిలబెట్టడానికి మన వంతుగా ఫస్ట్ పార్టీ ప్రక్షాళన చేసే దానిలోనే కార్యకర్తలు కానీ నాయకులు కానీ జనసేన శ్రేణులంతా కూడా నిమగ్నమై ఉన్నాం. కొంతమంది పదవులు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీ అభ్యర్థులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, నామినేటెడ్ పోస్టులు చాలా ఉంటాయి, అందులో ఎక్కువ జనసేనకి ఇస్తానని 2-3 సందర్భాల్లో మన కూటమి విజయం సాధించక ముందు అనేక బహిరంగ సభల్లో ఆయన చెప్పడం జరిగింది. ఆయన అనుకున్నట్లుగానే ఆయన చేస్తారు. ఎందుకంటే జనసేన పార్టీ కూటమిలో ఉండటం వల్ల ఎలాంటి విజయం సాధించామనేది మన ముఖ్యమంత్రి వర్యులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ చూశారు. కాబట్టి అందరూ కూడా ఆ పార్టీ నమ్ముకుని పనిచేయడమే మన లక్ష్యంగా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా జనసేన పార్టీ శ్రేణులు కానీ, నాయకుల్ని కానీ, కార్యకర్తలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొత్తం మీద మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే ఎమ్మెల్సీగా పిడుగు హరిప్రసాద్ గారికి ఇవ్వడం అనేది కార్యకర్తకు, ఒక సామాన్య కార్యకర్తకు లభించినటువంటి వరంలా ఇక్కడ రాజేష్ అవుతుంది జరిగింది. ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే కష్టపడ్డ ప్రతి కార్యకర్తని కూడా ఇదే విధంగా గుర్తించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ద్వేష భావాలకి పోకుండా, ఎక్కడ కూడా పరుష పదజాలాలు వాడకుండా ముందుకు సాగినట్లయితే కనుక కంపల్సరీగా పార్టీ అధినేత దృష్టిలో మీరు ఉంటారు. పార్టీ అధినేత ప్రతి ఒక్కరిని గుర్తిస్తారు. ఆ గుర్తింపుకు తగ్గ ఫలితమే ఈ ఎమ్మెల్సీ, మొట్టమొదటి ఎమ్మెల్సీ ఒక హరిప్రసాద్ గారికి ఇవ్వడం అనేది అద్భుతం అని అంటూ కూడా రాజేష్ మనతో చెప్పడం జరిగింది. ఇక మీదట ప్రతి కార్యకర్త కూడా ఆశించకుండా, ఏది ఆశించకుండా ప్రజాసేవలో నిమగ్నమైతే కనుక ఆ పదవి అనేది మననే ఎత్తుకుంటూ వస్తుందంటూ కూడా రాజేష్ మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రేమతో జీవి సాంబశివరావు, మంగళగిరి పార్టీ కార్యాలయం.